ఉండుట వలన మనకు వచ్చే లాభం ఏమిటి? అసలు ఉపవాసం అంతా ముఖ్యమా, అవసరమా? అసలు ఉపవాసం ఉంటే ఏం జరుగుతుంది అని చెప్పాలని కోరుచున్నాను. చాలామంది ఉపవాసం అనేది అది పాత నిబంధన అండి, కొత్త నిబంధన కాదు అని కొందరు వాదించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనం లెంట్ సీజన్ ఉన్నాం కాబట్టి చాలామంది ఉపవాసం ఉంటా ఉంటారు. ఉపవాసం వలన వచ్చే లాభం ఏంటిది అని సీక్రెట్ చెప్పకముందు అసలు ఉపవాసము పాత నిబంధన కొత్త నిబంధన అనే విషయము చెప్పి ఉపవాసంలో వలన వచ్చే లాభం ఎందుకు అంత యేసు ప్రభు 40 రోజులు ఉపవాసం ఉండాల్సి వచ్చింది సృష్టికర్తకే అనే రహస్యాన్ని మీకు చెప్పాలని కోరుచున్నాను. ఈ వీడియో మీరు కంప్లీట్గా చూడాలని కోరుచున్నాను. మొదటి విషయము, మత్తయి సువార్త 9వ అధ్యాయము 14-15 వచనం చదివితే, అప్పుడు యోహాను శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, పరిసయ్యులును మేమును తరచుగా ఉపవాసము చేయుచున్నాము, కానీ నీ శిష్యులు ఉపవాసము చేయరు, దీనికి హేతువేమని ఆయనను అడగగా యేసు, పెండ్లి కుమారుడు తనతో కూడా నుండు కాలమున పెండ్లి ఇంటివారు దుఃఖపడగలరా? పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసము చేతురు. హల్లెలూయా. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఉపవాసం చేయడము, కష్టపడడం, అంతకుముందు వాళ్ళు అంత కష్టపడలేదు. యేసు ప్రభు ఒక ప్రార్థన వల్ల వీళ్ళు అన్ని జయిస్తూ వచ్చారు. కనుక యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత వీరు జయించాల్సి వచ్చింది. అంటే యేసు ప్రభు సాతాను ఒక తలని చితకదొక్కాడు. యేసు ప్రభు కూడా తలయే ఉన్నాడు కాబట్టి సంఘానికి తల వచ్చి తలని చితకదొక్కింది. ఇప్పుడు మిగిలి ఉన్నది ఏంటంటే శరీరము. అంటే మనం ఏం చేయాలంటే శరీరము వెళ్ళి శరీరాన్ని చితకతొక్కాల. హల్లెలూయా. తల వచ్చి తలని చితకదొక్కింది, తల పని అయిపోయింది. తర్వాత శరీరం ఏం చేయాలంటే ఈ శరీరము సాతాను ఒక శరీరాన్ని చితకదొక్కాల్సి ఉన్నది. కనుక పాత నిబంధన కొత్త నిబంధనకి సంబంధం లేదు. ఇప్పుడు ఇంకెక్కువ చేయాల్సి ఉంది మనం. ఇప్పుడు సమయం కొంచెం ఉంది కనుక వాడు ఉగ్రుడై ఉన్నాడు. కనుక ఇప్పుడు మనము ఎక్కువ ఉపవాసం చేయాల్సి ఉంది. అంతేగాని అది పాత నిబంధన ఇప్పుడు అవసరం లేదు, అంతా అయిపోయిందని అనుకోవద్దు. ఇంకా పోరాటం అయిపోలేదు, దానికి సమయం కొంచెం ఉంది కనుక ఎవరినైనా దొరికితే వాడిని నరకానికి తీసుకెళ్దామని వాడు ప్రయత్నంలో ఉన్నాడు. అంతేగాని అయిపోయింది నేను ఇంకా పోరాడలేను అయిపోయిందని కాదు. ఇక్కడ ఇంకా శరీరం మిగిలి ఉంది, వానికి సమయం కొంచెమే ఉంది కనుక వాడు ఇప్పుడు ఎక్కువ ప్రయత్నం చేస్తున్నాడు. ఇలాంటి సమయంలో దేవుని వాక్యంలో చాలా చోట్ల ఏముందంటే, కొన్ని చోట్ల ఈ సమయం అనేది చాలా భయంకరమైన రోజులని చెప్తూనే ఉన్నాడు, శ్రమల దినాలని చెప్తున్నాయి. అంత్యకాలంలో ఉన్నాము మన కృపాకాలం అంటే ఇంకా ఇది శ్రమల కాలం అని మనం అర్థం చేసుకోవాలి, అపాయ కాలం అని మనం అర్థం చేసుకోవాలి. ఉపవాసంలో ఎందుకు ఉండాలనే విషయం చెప్పాలంటే, శిష్యులు వెళ్ళగొట్టలేకపోవడం అనేది ఒకటి జరుగుతూ ఉన్నది ఇక్కడ. అయితే యేసు ప్రభు వచ్చి ఆ వ్యక్తిని తన యొద్దకు తీసుకురండి అని చెప్పి యేసు ప్రభు గద్దించగానే అది విలవిలలాడించి ఆ దురాత్మని వెళ్ళిపోవడం అని చూస్తూ ఉంటుంది. అయితే శిష్యులు వచ్చి ఇక్కడ అడుగుతూనే ఉన్నారు. 28వ వచనం చూస్తుంటే, ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతేమని ఏకాంతమున ఆయనను అడిగిరి. ఎందుకంటే యేసు ప్రభు వీళ్ళు ఎన్నో దయ్యాలు ఎల్లగొట్టగలిగారు, కానీ ఈ దయ్యం పోకపోవడం ఏంటిదని, ఈ దురాత్మకు ఏంటిది, ఇది ఎక్కువ ఏంటిది అనేది వాళ్ళకు చాలా ఆశ్చర్యపోయి యేసు ప్రభువును అడుగుతూ ఉన్నారు. అయితే మేమెందుకు ఎల్లగొట్టలేకపోతేమని ఏకాంతంగా ఆయనను అడిగిరి. 29వ వచనం, అందుకైనా ప్రార్థన వల్లనే, అంటే ఇక్కడ ఫుట్ నోట్లో చూస్తే ఉపవాస ప్రార్థన, మన అన్ని ట్రాన్స్లేషన్లో వేరే ట్రాన్స్లేషన్లో కూడా ఉపవాస ప్రార్థన అని ఉంటుంది. ఉపవాస ప్రార్థన వల్లనే కానీ మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పాను. ఫుట్ నోట్లో అనేక ప్రాచీన పత్రుల్లో ఉపవాసం వలననే అని కూర్చబడి ఉన్నది. సో అన్ని ట్రాన్స్లేషన్లో ఉపవాసం మరియు ప్రార్థన, ఉపవాస ప్రార్థన అని అన్ని ట్రాన్స్లేషన్లో ఉన్నది, తెలుగులో మాత్రం ఉంటుంది. అయితే ఉపవాసం వల్ల వచ్చే లాభం ఏంటిది అనేది చిన్న విషయం చెప్పాను, రహస్యం. ఉదాహరణకు చూడండి, ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఏం జరుగుతుందంటే శరీరం ఇక పనిచేయదు. అంటే ఆత్మ 100కి 100% పనిచేస్తూ ఉంది ఒక వ్యక్తి చనిపోయినప్పుడు. అంటే నీవు ఆహారం తిననప్పుడు శరీరం ఒక బలం అనేది ఎక్కువగా ఉండదు, అంటే తన శక్తిని కోల్పోతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆత్మ యొక్క బలం అనేది పెరగడం మొదలవుతుంది. ఆత్మ అనేది రేజ్ అవ్వడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే శరీర క్రియలు నువ్వు అణిచివేస్తావో అప్పుడు ఆత్మ ఒక క్రియలు అనేది పని చేయడం మొదలవుతూ ఉంటుంది. కనుక నీ ఆత్మ బలం పొంది నువ్వు ఆత్మలోకంలో యుద్ధం చేయుటకు అన్ని రకాలుగా శక్తిని నువ్వు పొందుకోగలుగుతుంది. ఉపవాసం ప్రార్థన వల్లనే నువ్వు శక్తిమంతుడిగా మారుతావని దీనివల్ల మనం గమనించాల. ఉపవాసం లేకపోతే నువ్వు శరీరరీతిగా ఉంటావు కనుక నీకు వాక్యం చదివినా కూడా సరిగా అర్థం కావడం జరగదు. నువ్వు ఆత్మ విషయాలు గమనించాలి, వివేచించాలంటే నీ మనస్సు, నీ కన్నులు, హృదయం అన్నీ పనిచేయాలి. ఆత్మ సంబంధించిన ప్రతిదీ 7 సెన్సెస్ 6 అంటారు, కొందరు 5 సెన్సెస్ అంటారు. నీ చూపు, నీ చెవులు, నీ మనసు, నీ హృదయం అన్నీ పనిచేయాలంటే ఆత్మరీతిగా ఖచ్చితంగా ఉపవాసం అనేది ఆవశ్యకమైన విషయాన్ని గమనించాలి. కనుక ఎప్పుడైతే నువ్వు ఈ శరీరక్రియలు ఉపవాసం ఉండి శరీరక్రియలను అణగదొక్కుతావో అప్పుడు నీ ఆత్మ అనేది పని చేయడం, ఆత్మలో శక్తి ఉండడం, ఆత్మ సంబంధించిన ప్రతిదీ పని చేయడం అనేది జరుగుతూ ఉన్నది. కనుక ఉపవాసం ఖచ్చితంగా ఉండాలి. పాత నిబంధన కొత్త నిబంధనతో సంబంధం లేదు అనే విషయాన్ని మీరు గమనించాలి. ఈ రోజు నుంచి అయినా ఇకనైనా మీరు ఉపవాసం ఉండుడి అని యెషయా గ్రంథంలో 58 అధ్యాయంలో ఉంటుంది. ఇప్పుడు నుంచి అయినా మీరు ఉపవాసం ఉండటం వలన మీరు శక్తి పొందుకొని అపవాది క్రియలను జయించగలుగుతారు. దేవుడి వాక్యం దీవించునుగాక, ఫలించునుగాక. ఆమేన్.